ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ Infinite number of masses అంటున్నాడు, each having the one kg of mass అని అంటున్నాడు అండి. మాస్ ఎంత ఇచ్చాడంటే one KG ఆఫ్ మాస్ ఇచ్చాడు. సో రిజల్టెంట్ పొటెన్షియల్ మనకి ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. పొటెన్షియల్ ఫార్ములా చూడండి, U U equals to minus G M by R. Okay, so మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇటు సైడు ఇటు సైడు మనకి మాసెస్ ఇచ్చాడండి. ప్లస్ are minus అన్నాడు కాబట్టి ప్లస్ సైడ్ మైనస్ సైడ్ ఇచ్చాడు మనకి. ఎక్స్ ప్లస్ ఎక్స్ జీరో అనుకుంటే మధ్యలో. సో మనం ఒక్కొక్కటి టూ ఇంటూ మనం ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాక టూ ఇంటూ పెట్టాం మనం. జీ ఇంటూ మాస్ ఎంత వన్, మనకి ఎంత ఇచ్చాడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడ distance one. So plus minus minus వచ్చేసింది. G into mass one same ఉందండి 1kg. ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్ వచ్చేసి టూ వచ్చింది, ఇక్కడి నుంచి ఇక్కడ డిస్టెన్స్ వచ్చేసింది ఫోర్ వచ్చేసింది. అలా కంటిన్యూస్ చేసుకుంటూ వెళ్ళిపోయానండి, అవునా. సో ఇప్పుడు మైనస్ జీ కామన్ తీసినట్లయితే మనకి వన్ బై వన్ అంటే వన్ వస్తుంది, ఇక్కడ వన్ బై టూ వస్తుంది. ఎందుకు మైనస్ బయట తీసుకానండి, వన్ బై టూ వచ్చేసింది. ఇక్కడ కూడా మైనస్ బయట తీసాను కాబట్టి ఇక్కడ one by four one by eight ఇలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చేస్తుంటే మనకి సో మనం ఒక మ్యాథమెటికల్ ఫామ్లో మనం రాయాలంటే ఏ అంటే first term minus one minus one by R అంటే ఎంత పెట్టి మనం డివైడ్ చేస్తున్నాము, డివిజన్ ఎంత మనకి, లేదా ఎంత ఇంక్రిమెంట్ చేస్తున్నాము, one by two one by two one by two ఏ కదా. ఆ వన్ బై టూని ఇక్కడ పెట్టేసేయండి. పెట్టేశాను నేను. పెట్టేసిన తర్వాత నేను ఎల్సిఎం తీసాను, పైకి తీసుకెళ్ళాను. ఓకేనా, ఎల్సిఎం తీసి పైకి తీసుకెళ్తే టూ ఇంటూ టూ ఫోర్ వచ్చింది, మైనస్ ఫోర్ జీ. ఇక్కడ మనం పొటెన్షియల్ ఎనర్జీ స్కేలర్ క్వాంటిటీ కాబట్టి మ్యాగ్నిట్యూడ్ మాత్రమే కన్సిడర్ చేస్తున్నాము, మన డైరెక్షన్ ఏం కన్సిడర్ చేయట్లేదు. అప్పుడు మన ఆన్సర్ ఏమొస్తుందండి, ఫోర్ జీ అనేది మన ఆన్సర్ వస్తుంది.